హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ కీరు. క్యారెట్ కీరు చేసుకుందామని క్యారెట్ని అయితే క్యారెట్స్ ఒక 5 క్యారెట్స్ తీసుకొని పైన పొట్టు మొత్తం పిల్ చేసుకొని కడుక్కోవాలి. కడిగిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని కొంచెం మునిగేంత వరకే, మరీ ఎక్కువ పోసుకోవద్దు. ఎక్కువ పోసుకుంటే వేస్ట్ అవుతాయి నీళ్ళు, ఆ టేస్ట్ అనేది నీళ్ళలోనే పోతుంది. అందుకే ఎక్కువ వేసుకోవద్దు అన్నమాట. కొంచెం మునిగే కంటే కొంచెం తక్కువనే పోసుకొని క్యారెట్ని అయితే మనం ఉడకబెట్టుకోవాలి. కొంచెం మెత్తగానే ఉడకబెట్టుకోవాలి. పాలు 1 లీటర్ పాలు తీసుకోవాలి. లీటర్ పాలు అయితే దగ్గరికి కావాలి. ఒక ముప్పావు గంట సేపు పాలు కాగుతాయి. అంతసేపు కాగబెట్టుకోవాలి పాలు అయితే. కొంచెం చక్కెర వేసుకోవాలి. ఒక చెంచా చక్కెర వేసుకొని ఇవి అయితే ఉడకబెట్టుకోవాలి. పాలు దగ్గరికి అయినాయి. ఇంకా పాలు దగ్గరికి అయినాక ఇవైతే మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసుకొని మెత్తగా అయిన తర్వాతనే మిక్సీ వేసుకోవాలి. ఇట్లా పిసికితే ఇట్లా కావాలన్నమాట, మెత్తగా కావాలి. ఇది చిన్న పిల్లలకు కూడా పెట్టవచ్చు, చాలా బలం ఇది, మంచిది కూడా. క్యారెట్ తినని పిల్లలు, లేదంటే మనం కూడా క్యారెట్ తినబుద్ధి కానప్పుడు ఇట్లా ఇట్లా చేసుకోవచ్చు. కీర్లాగా చేసుకుంటే చాలా మంచిది. పాలు కూడా ఉంటాయి కాబట్టి చాలా మంచిది అన్నమాట. ఇంకా సరిపడా చక్కెర వేసుకొని పాలల్లా మళ్ళీ మరగనిస్తున్నా. మరీ చల్లగా అయిపోయినాయి పాలు ఇంకా అని, అది ఇవి చల్లగా కావాలి మిక్సీలు వేసుకుంటే కోవడానికి చల్లగా కావాలని పాలు కూడా చల్లగా అయినాయి అన్నమాట. అందుకే ఇంకా మళ్ళీ పాలు మరిగిస్తున్నా. మిక్సీ చేసుకుంటున్నా.
మిక్సీ అయితే చాలా మెత్తగా చేసుకోవాలి. చూడండి ఎట్లా మెత్తగా చేసుకొని ఇంకా మరిగే పాలల్లో మనం ఈ మిశ్రమాన్ని అయితే మరిగే పాలల్లో వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఇదైతే, మనకి చాలా బలం కూడా. పిల్లలు స్కూలు పోయి రాగానే ఇది చేసి పెడితే చాలా మంచిది, వాళ్ళకి ఎనర్జీని ఇస్తుంది, మంచిది కూడా. మనకు కూడా అవి ఇవి పెట్టినామని లేకుండా ఇది పెట్టినామంటే వాళ్ళకు బాగుంటుంది. ఇది కొంచెం పల్చగా చేసుకోవచ్చు, గట్టిగా చేసుకోవచ్చు, చల్లగా తాగొచ్చు, వేడిగా తాగొచ్చు, చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి అయితే ట్రై చేయండి మీరు. ఒక చిన్న హార్లిక్స్ ప్యాకెట్, 5 రూపీస్ హార్లిక్స్ దొరుకుతుంది కదా ప్యాకెట్ చిన్నది. ఆ ప్యాకెట్ని అయితే కొంచెం పాలు పోసుకొని చిన్న గ్లాసులో కలుపుకొని వేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో వేసుకోవచ్చు కానీ కరగదు అంత తొందరగా. అందుకే నేను ఈ చిన్న ప్యాకెట్ తీసుకొని పాలల్లో కలుపుకొని వేసుకుంటున్నాను అన్నమాట. దీని టేస్ట్ మంచి టేస్ట్ యాడ్ అవుతుంది దీంతో, చాలా బాగా వస్తుంది. నార్మల్గా కూడా చేసుకోవచ్చు, ఇట్లా ఇంకా హార్లిక్స్ మిక్స్ చేస్తే ఇంకా చాలా బాగా వస్తుంది. 6 నెలలు తర్వాత కూడా పిల్లలకు కూడా పెట్టచ్చు ఇది, చాలా బాగుంటుంది. ఎవరైనా తీసుకోవాల్సిన పదార్థం ఇది, చాలా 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 మంచిది. మీరు ఒకసారి చేసుకొని చూడండి. నేను ఇన్నిసార్లు చాలా చాలా అని ఎందుకన్నానో మీకే తెలుస్తుంది. అంత బాగుంటుంది, అంత మంచిది కూడా. మంచిగా అందులో మిక్స్ చేసుకొని మీరు చల్లగా తాగాలి అనుకుంటే కొంచెం చల్లారినాక ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. వేడి వేడిది అయితే ఫ్రిడ్జ్లో పెట్టద్దు, ఫ్రిడ్జ్ ఖరాబ్ అవుతుంది. లేదంటే ఇట్లనే తాగేస్తే చాలా బాగుంటుంది. ఇట్లా తాగొచ్చు, చల్లగా తాగొచ్చు, ఎట్లనైనా తాగొచ్చు. ఇది వేడిగా ఉన్నది అని చెప్తున్నా, వేడిగా ఉంటుంది.
వేడివేడిగా తాగినప్పుడు ఒక టేస్ట్ ఉంటుంది, మనం కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తాగితే ఇంకొక టేస్ట్ ఉంటుంది. ఆ టేస్ట్ బాగుంటుంది, ఈ టేస్ట్ బాగుంటుంది. చాలా బాగుంది ఇదైతే. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా వచ్చింది, చాలా బాగుంటుంది, చాలా ఎనర్జీ. ఈ కొంచెం కప్పు తాగితేనే ఎంత బాగున్నదో, ఎంత ఎనర్జీ ఉందో రోజంతా. ఇవి అవి తాగే బదులు ఇట్లా చేసుకొని తినండి, లేదంటే తాగండి. ఎట్లయినా ఇది బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ వేసుకొని, పిల్లలకైతే డ్రై ఫ్రూట్స్ వేసి ఇవ్వకండి, కొంచెం ఇరుక్కుంటాయి కదా గొంతులా, అట్లా. కానీ మనమైతే ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకొని తాగొచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా జీడిపప్పు కొంచెం చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసుకున్నా. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel hype కూడా చేయండి, మర్చిపోకండి.